Hi friends, welcome back to my channel Mohinimurali vlogs అండి. ఈ వీడియోలో బ్లౌజ్కి షోల్డర్ ఎటువైపు నుంచి జాయింట్ చేయాలి అనేది చెప్తాను. ఇలానే ఎందుకు జాయింట్ చేయాలో కూడా ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూసేయండి. ఫస్ట్ అయితే బ్యాక్ పార్ట్ని రైట్ సైడ్ పై వైపుకి వచ్చేలాగా పెట్టుకొని దానిపైన ఇలా ఫ్రంట్ పార్ట్ అనేది పెట్టుకొని మనము ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ అనేది వదులుకుంటాం కదండి కటింగ్ చేసుకున్నప్పుడు. ఆ హాఫ్ ఇంచ్ క్లాత్ అనేది ఇలా మార్జిన్ పెట్టుకొని షోల్డర్ అనేది మనము నెక్ వైపు నుంచి జాయింట్ చేయాలండి. చంక వైపు నుండి కాకుండా మనకి నెక్ వైపు నుంచి షోల్డర్స్ అనేది జాయింట్ చేసుకోవాలి. సేమ్ ఇదేలాగా ఇంకొక పార్ట్ని కూడా తీసుకొని దీనికి కూడా మనము నెక్ వైపు నుంచే షోల్డర్ అనేది జాయింట్ చేసుకోవాలి. ఇలా మనము షోల్డర్ అనేది నెక్ వైపు నుంచి జాయింట్ చేసుకోవడం వల్ల మనకి హెచ్చు తగ్గులు ఏమన్నా వస్తే మనము చంక వైపు క్లాత్ అనేది కట్ చేసుకోవచ్చు. అలా కాకుండా మనము నెక్ వైపు క్లాత్ అనేది కట్ చేస్తే మనకి నెక్ షేప్ అనేది డిస్టర్బ్ అవుతుందండి. చూడండి, ఇటు సైడ్ ఏదైనా హెచ్చు తగ్గులు వస్తే కట్ చేసుకోవచ్చు. అలా కాకుండా మనం నెక్ వైపు కట్ చేసుకున్నట్లయితే మనకి నెక్ అనేది జారిపోయే అవకాశం కూడా ఉంటుంది. చూడండి, ఇలా చిన్నగా ఏదైనా ఎక్స్ట్రా ఉంటే కూడా కట్ చేసుకోవచ్చు. బిగినర్స్కి అయితే ఇలాంటి ప్రాబ్లం అయితే ఎక్కువ వస్తూ ఉంటుంది. వాళ్ళకి ఈ టిప్ అనేది బాగా యూస్ అవుతుంది. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఆ ఖర్చు పార్ట్ అనేది బ్యాక్ పార్ట్ వైపు వచ్చేలాగా పెట్టుకుని నీట్గా రఫ్ చేసుకున్నట్లయితే షోల్డర్ స్టిచ్ చేసుకోవడం కంప్లీట్ అయిపోతుంది. వీడియో నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి.